నంద్యాల జిల్లా శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ముగుస్తుండడంతో మరోపక్క ఇంటర్, డిగ్రీ, 10th విద్యార్థుల పరీక్ష ఫలితాలు విడుదలవ్వడంతో మొక్కులు తీర్చుకునేందుకు భారీగా క్షేత్రానికి తరలివచ్చారు. క్షేత్రం మొత్తం ఎటు చూసినా వాహనాలతో సందడి వాతావరణం నెలకొని భక్తులు రద్దీ భారీగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడిగా మారింది. భక్తులు తెల్లవారుజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లో దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. శ్రీ స్వామివారి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తులు స్వామివారి అమ్మవారి రుద్రాభిషేకం, కుంకుమార్చన తదితర అభిషేక అర్చనలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు.